ఇక్కడ గణపవరంలో ఇంకా మరొక విశిష్టమైన దేవాలయం మా చిన్నప్పటి నుంచి ఉంది. ఇదిగో ఈ పెద్ద మొక్క, ఈ మొక్క కూడా మా చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. ఈ దేవాలయం విశిష్టత చాలా అద్భుతంగా చెప్పారు పంతులు గారిని అడిగితే. అదిగో అమ్మవారు స్వామి, అమ్మవారు స్వామి, ఆంజనేయ స్వామి, సువర్చలాదేవి ఎక్కడో గాని ఉండదు కదా ఇది. ఈ మద్దాంజ స్వామి అని అక్కడ ఉంటది జంగారెడ్డిగూడెం దగ్గర. కానీ ఇక్కడ గణపవరంలో కూడా ఉందని ఎవరికీ తెలియదు. ఇది మా చిన్నప్పటి నుంచి ఉంది దేవాలయం. ఇదంతా మట్టి గోడలంట. నేను వీడియో తీసుకున్నాను. తీసుకుని నెక్స్ట్ గోపురం దగ్గర సుదర్శనం ఆకారంలో ఉన్న గోపురం ఉందన్నమాట. గోపురం సుదర్శనం ఆకారం కదండి అంటే కాదు, మీ శ్రద్ధగా తీయండి. తీస్తే ఆ సుదర్శన చక్రంలోనే ఆ తాబేలు ఆకారంలో తాబేలు ఉంటదండి అని చెప్పారు. అబ్బా మంచిగా అదిగో తాబేలు ఆకారం చూసారా, పరిష్గా చూస్తేనే తెలిసింది. అది నేను చిన్నప్పటి నుంచి వెళ్ళిన గుడైనా నాకు తెలియదు. అది అట్లా అక్కడే ఫోటో ఇంకా ఆంజనేయ స్వామి అది కూడా ఉన్నారు, తీసాను, రాలేదు సరిగా చీకట్లో. ఇదైతే సుదర్శన చక్రం అయితే మంచిగా వచ్చింది. ఇక చూసారా, సుదర్శన చక్రంలోనే తాబేలు ఆకారం అన్నమాట. శ్రద్ధగా చూస్తేనే తెలిసింది. మంచిగా భలే ఉంది కదా. ఇక్కడ కళ్యాణాలు అన్ని బాగా జరుగుతాయంట. పంతులు గారు బాగా వివరంగా చెప్తున్నారు. ఎంత వివరంగా చెప్పారంటే అబ్బా అనిపించింది. ఇప్పుడు ఎంత రీమోడల్ చేశారు కదా, ముందు వరకే మట్టి గోడలన్నీ ముందు వరకే మార్చారు. ఆ స్వామి దగ్గర కానీ ఏమి కదపలేకుండా అలాగే ఉంది. ఇంకా పంతులు దీని విశిష్టత అంతా కూడా పంతులు గారు చాలా చక్కగా చెప్పారు. ఎంత గొప్ప గుడి ఉందా మన గణపవరంలో అనిపించింది. ఆయన మాటల్లోనే విందాము. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఈ సాక్ష్యాధారాలు అవి ఏమి మేము చూపించలేం కానీ హనుమంతుడికి ఎక్కడ పెళ్ళయింది అన్నటువంటి ఇది ఎక్కడ ఉండదని అంటారు.
ఆ!
ఆయన స్వామికి పెళ్ళి అయింది. పెళ్లి చేసుకున్న బ్రహ్మచారి అన్నమాట. పెళ్లి చేసుకున్న మనకి భౌతికంగా మనకి మళ్ళీ సంసారంగా కూడా కాకుండా ఆయన ఉన్నాడు.
ఆ!
ఆయన భార్య సువర్చలాదేవి. సువర్చలాదేవి అంటే సూర్యనారాయణమూర్తి యొక్క కుమార్తె.
హ్మ్.
ఏమో ఆ విధంగా ఈయన నవవ్యాకృత పండితుడు. అంటే 9 వ్యాకరణాలు చదువుకున్నాడు. 9 వ్యాకరణాలు చదువుకున్న వాళ్ళు తొమ్మండుగురులో ఈయన ఒక ఆయన.
హ్మ్.
అందులో బ్రహ్మగారు ఒకడు, సూర్యనారాయణమూర్తి దగ్గర ఆయన ఒకడు. 7 వ్యాకరణాలు అయితే ఎవరైనా నేర్చుకోవచ్చు, కానీ మిగిలిన 2 వ్యాకరణాలు పెళ్లి చేసుకుంటే కానీ పెళ్లి అది ఆ విద్య నేర్పరన్నమాట. ఆ కారణంగా కూడా చేసుకున్నారన్నమాట.
ఓహ్! ఓహో!
సూర్యనారాయణమూర్తి యొక్క కుమార్తె సువర్చలాదేవి. ఆవిడగా పేరు అంటే ఏమీ ఉండదు. సువర్చల, వర్చల అంటే కుమార్తె, సూర్యనారాయణమూర్తి యొక్క కుమార్తె అనే పేరుగా ఉంది.
అవునా?
భవిష్యత్ బ్రహ్మగారి కింద వస్తుంది నామాల్లో. ఆయన నామాల్లో భవిష్యత్ బ్రహ్మ అన్నట్టు, అంటే రాబోయే దాంట్లో ఈయన చతుర్ముఖ బ్రహ్మగారి కింద వస్తాడు, ఆవిడేమో సరస్వతీదేవి కింద. అప్పుడు నిన్ను స్వీకరిస్తాను అని. అంటే వాళ్ళ దేవమానకాలం అంటే చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటి సుప్రసిద్ధమైన క్షేత్రంలో ఆయనకు ఉన్నది ఒకటే. రామాయణంలో ఈయన పాత్ర కేవలం సీతాన్వేషణ కోసం వస్తుంది తప్పించి ఆయన చరిత్ర ఉండదు. ఇది మత్స్యపురాణంలో మత్స్యకన్యక ఉన్నది అటువంటి ఆవిడే ఈవిడేనమాట.
హుహు.
మత్స్యపురాణంలో ఉంటుందన్నమాట.
హుహు.
ఇటువంటి దేవాలయం కూడా ఎక్కడ తక్కువగా ఉంటుంది. సువర్చల సమేత ఆంజనేయ స్వామి అనేది తక్కువగా ఉంటుంది. అభయ ఆంజనేయ స్వామి పంచముఖి ఆంజనేయ స్వామి, దాసాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, భక్తాంజనేయ స్వామి అని అంటారు. కానీ ఇటువంటిది గుడి గణపవరంలో ఉంది. ఎక్కడ ఆ కళ్యాణం ఉంటుంది.
మద్దాంజనేయ స్వామి కూడా కళ్యాణం చేస్తారండి అక్కడ. ఆ!
ఆవిడ ఎక్కడ చెప్పినా సువర్చలాదేవి అని చెప్పుకుంటూ ఉంటారు.
ఆ! అక్కడ కళ్యాణం.
మధ్య ఎక్కడైనా అక్కడ కూడా ఎక్కడ చూసి ఇక్కడ కూడా చైత్ర శుద్ధ నవమి శ్రీరామనవమి రోజునే కళ్యాణం చేస్తారు.
హ్మ్. ఇక్కడ కూడా కళ్యాణం చేస్తారండి?
5 రోజులు కూడా చక్కగా చేస్తారు స్వామి.
చ ఆ! అమ్మ స్వామిది.
ఇది ఎప్పుడో ఇది కృష్ణా, ఒకప్పుడు కృష్ణా జిల్లాలో ఉండేదన్నమాట.
సువర్చలా సమేత. హ్మ్.
నూజివీడు ఎస్టేటు రాజా వెంకటాద్రప్పారావు గారి యొక్క ఆధీనంలో ఉంది. ఆయన ఈ స్వామివారికి దేవాలయానికి స్వామివారికి ఆస్తులు ఇచ్చి నిత్య ధూపదీప నైవేద్యం ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రిందట వారు ఇచ్చారు. ఆ కార్యక్రమం పరంపర కూడా సాగుతూ ఉందన్నమాట. ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉంది ప్రస్తుతానికి.
హుహుహు. ఓకే.
స్వామివారికి యథావిధిగా అన్ని నిత్య కైంకర్యాలు అలాగ వెంకటేశ్వర స్వామి తిరుపతి, ద్వారకా తిరుమల ఇలా ఎలాగైతే ఉంటుందో ఆ ప్రకారంగా వైదిక స్మార్తంగా ప్రకారంగా చేస్తారు.
చేస్తా.
ఈ ఊరికి క్షేత్రపాలకుడు అంటారంటే ఈ ఊళ్ళో 2 శివాలయాలు ఉన్నాయి.
ఆ!
ఒకటి పశ్చిమముఖంగా ఉండే సువర్ణేశ్వర స్వామి, దీని గుడికి అవతల ఇంకొక స్వామివారు ఉండేవారు.
ఆ!
అది కాలగర్భంలో కలిసిపోయింది. దీనికి ఒకానొకప్పుడు వశిష్ఠ మహర్షి నివేదన చేసేవారు అని, అంటే అంతర్గర్భంగా వచ్చి ఆ స్వామిని ఇలాగా కాశీ నుండి ప్రయాణం చేసి పట్టసం అంటే పట్టిసీమ అంటాం, గోదావరి మధ్యలో ఉంది.
ఆ! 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 ఆ!
ఆ స్వామివారిని పూజ చేసుకుని మళ్ళీ అలాగే వశిష్ఠ మహర్షి ఈ శివాలయానికి వచ్చి సువర్ణేశ్వర స్వామి ఆ పట్టిసీమ నుండి బయలుదేరిన మార్గాల్లో ఒకటి గణపురం మీదుగా వచ్చేది, ఒకటేమో పెద్దాపురం దగ్గర పాండవుల మెట్ట దగ్గర కూడా వచ్చేది.
ఆ! ఆ!
2 మార్గాలు ఉండేవి. ఇలాగ ఇలా వచ్చి ఆ సువర్ణేశ్వర స్వామి అంటే బంగారపు లింగంలా ఉండేది. ఆ బంగారం అనుకుని వారు కొంత దొంగలు ఏదో దాన్ని భిన్నం చేయటం జరిగిందనమాట.
హుహు. హుహు.
సువర్ణేశ్వర స్వామి అది ఫస్ట్ మొదట్లో ఉన్నది ఆ బంగారం శివలింగం అది ఏ శివాలయం అయితే ఉంటుందో ఆ ఊరికి ఆ క్షేత్రపాలకుడు విష్ణుమూర్తి ఉంటాడు.
అదే మధ్యలో ఫస్ట్ మొదట్లో ఉంది. ఆ! ఆ! ఆ!
ఈయన ఈ ఊరికి విష్ణు క్షేత్రపాలకుడు అన్నమాట.
ఓకే.
ఆ తర్వాత ఆ శివాలయం చూసుకుని బెజవాడ వెళ్ళి బెజవాడ నుంచి మళ్ళీ కాశీ వెళ్ళిపోయేవారు అని అన్నాను. దీనికి అంతర్గర్భాలయంలో ఎంత ఉందో ఎక్కడుందో అనేది ప్రామాణికం మాకు ఎవరికి కూడా తెలియదు.
ఓకే. ఓకే.
దీనికి అంటే తర్వాత ఈ రాజా వెంకటాద్రప్పారావు గారు వారు చాలా స్థలాలు అవి ఆస్తులు ఇచ్చినప్పుడు దీన్ని రీమోల్డ్ చేశారు.
హుహుహు.
తర్వాత మళ్ళీ కూడా రీమోడల్ చేశారు. విమాన గోపురం ఈ అప్పుడు అన్నీ లేటెస్ట్గా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే చిన్నప్పుడు మా చిన్నప్పుడు చూసాం మేమిది.
చూశారు.
ఆహ్,
అది అప్పటికే ఇది బాగా జీర్ణించుకుపోతే దాన్ని భక్తులందరూ కూడా దాన్ని సంరక్షణ చేశారన్నమాట.
చేశారండి. ఓకే.
స్వామివారిని ఆ పైనుంచి తీయండి, అక్కడి నుంచి తీస్తే స్వామివారిది.
ఓకే.
అదే సమేత. ఓకే.
ఉంటుందండి. కూర్మం కూడా ఉంటుంది దాంట్లో.
పూర్ణకుంభం.
కూర్మం ఉంటుందండి, సుదర్శన చక్రం రెండు ఉంటాయండి అందులో.
కూర్మమా?
ఆ కూర్మం సరిగ్గా చూస్తే దాన్ని
కూర్మావతారం అండి. ఓకే.
కూర్మావతారం ఉంటుందండి, చూడండి.
ఓకే, తెలియట్లేదు. మధ్యలో ఉందంటారా?
నాలుగు నాలుగు దిక్కుల్లో ఉంటుంది చూడండి, ఇలాగ కనపడుతుంది.
అదే అదే తీస్తా. తెలిసింది కాళ్ళు.
కాదు.
ఓకే.
ఇంత గొప్ప అయిన విలువైన గుడులు వచ్చి విన్నారు కదా. వశిష్ఠ మహర్షి కూడా వచ్చేవారంట. అంత తెలిసింది కదా మనకి. ఇదంతా ఎంత మంచిగానో అనిపించింది. ఇంత విశిష్టమైన దేవాలయాన్ని అందరూ దర్శించాలని కోరుకుంటూ, ఇక్కడ కూడా 108 ప్రదక్షిణాలు మంగళవారం వచ్చిందంటే అసలు ఖాళీ ఉండదు. ఎంత అద్భుతంగా ఉంది కదా. ఎట్లయినా దర్శనం చేసుకోవాలి. మన గణపవరం అంత విశిష్టమైన గుడి ఉందని అందరికీ తెలియాలని దీంట్లో పెడుతున్నాను. అందరూ చూడాల్సిందిగా కోరుకుంటున్నా. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
అక్కడ మొక్క అన్నాను కదా, మొక్క కాదండి, చెట్టు, మర్రి చెట్టు అది.